Hey there, welcome back to the Movie Review Channel. If you're new here, please subscribe, and I'm really glad you're tuning in today. Don't forget to like and subscribe. We've got something exciting coming up, so stick around, you won't want to miss this.
గేమ్ ఆఫ్ థ్రోన్స్ సీజన్ 6 మరణాల మధ్య పునరుత్థానం. జాన్ స్నోను నైట్స్ వాచ్ వారు మోసం చేసి చంపిన తరువాత డేవోస్ సీవర్త్ అతని శరీరాన్ని రక్షిస్తాడు. మేలీసాండ్రే తన మాయా శక్తితో జాన్ను మళ్లీ జీవించగలుగుతుంది. జాన్ తిరిగి లేచి తనను చంపిన వారిని శిక్షిస్తాడు. తరువాత అతను నైట్స్ వాచ్ను విడిచి వెళ్తాడు, నా విధి ముగిసింది అని. బ్రాన్ స్టార్క్ త్రీ ఐడ్ రేవన్ శిక్షణను కొనసాగిస్తాడు. ఆత్మన్వేషణలో యువ నెడ్ స్టార్క్ను చూస్తాడు. టవర్ ఆఫ్ జాయ్ సన్నివేశం. అక్కడ ఓ గొప్ప రహస్యం బయటపడుతుంది, జాన్ స్నో జన్మ విశేషం. కానీ ఆ మధ్యలో హోదోర్ తన జీవితాన్ని త్యాగం చేస్తూ బ్రాన్ను రక్షిస్తాడు. హోల్డ్ the door హృదయాన్ని ఛిద్రం చేసే మాటగా నిలుస్తుంది. కింగ్స్ లాండింగ్లో సర్సీ లానిస్టర్ అధికారాన్ని కోల్పోయి ఉంటేను టైలర్ హై స్పారో ఆధిపత్యం పెరుగుతుంది. కానీ ఆమె ప్రతీకారం కోసం ఎదురుచూస్తుంది. తిరుగులేని వ్యూహం, సెప్టులో వైల్డ్ ఫైర్ పేల్చే పథకం. అది విజయవంతమవుతుంది. సేప్టా హై స్పారో మరియు మరెన్నో మంది నశిస్తారు. కానీ ఈ ఘోరానికి ధర చెల్లుతుంది. తన కొడుకు టామెన్ ఆత్మహత్య చేసుకుంటాడు. సంసా స్టార్క్ జాన్తో కలిసి వింటర్ఫెల్ను తిరిగి దక్కించుకోవాలని సంకల్పిస్తుంది. రామ్సే బోల్టన్పై యుద్ధం ప్రణాళిక వేస్తారు. బాటిల్ ఆఫ్ the బాస్టర్డ్స్. బహుళ క్షణాల్లో జాన్ ప్రాణాలతో బయటపడతాడా అన్న అనుమానం. అయితే చివరికి ఓ విజయగాథ అవుతుంది. సంసా రామ్సేను తనవల్లే శిక్షిస్తుంది, అతడి కుక్కల చేతిలో. అరియా స్టార్క్ బ్రావోస్లోని ఫేస్లెస్ మెన్ నుండి బయటపడుతుంది. తన అసలు వ్యక్తిత్వాన్ని తిరిగి సాధించుకుంటుంది. వాల్డర్ ఫ్రేను హత్య చేస్తూ తన ప్రతీకారం ప్రారంభిస్తుంది. ఆమె స్టార్క్ ఆఫ్ వింటర్ఫెల్ అని గర్వంగా చెబుతుంది. ఈ మారిన ఆర్యా ఇప్పుడు శత్రువులకు భయంగా మారుతుంది. డేనెరిస్ టార్గారియన్ దోత్రాకి ఖలారుల చేతుల్లో పడుతుంది. కాని ఆమె భయపడదు. అగ్ని మధ్య నిలబడుతుంది, దోత్రాకి నాయకులను కాలుస్తుంది. తరువాత పూర్వపు ప్రజలు ఆమెను మాతగా ఆదరిస్తారు. తన మిత్రులతో కలిసి కుదిరినల అష్ హాలంతా కరంతో డ్రాగన్లపై వెస్టరోస్ వైపు ప్రయాణం మొదలవుతుంది.
If you are still here and like the video, please like and subscribe.